నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మంగాఫ్ అగ్ని ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క ఘోర ప్రమాదంలో నలభై తొమ్మిది మంది మరణిస్తే అందులో నలభై ఆరు మంది భారతీయులు ఉన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అలాగే కువైట్ స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల తొమ్మిదిన కువైట్లో ఇదే రోజున మనం చూసుకుంటే ఒక కువైటీ మహిళ కారణంగా దాదాపు యాభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి స్థానిక మీడియా వెల్లడించింది. వివరాల్లోకి వెళితే రెండు వేల తొమ్మిదిన ఇదే రోజున జహ్రాలోని వివాహ అగ్ని ప్రమాదంలో యాభై ఆరు మంది మహిళలు మరియు పిల్లలు మరణించారు. అలాగే డెబ్బై ఐదు మందికి పైగా గాయపడ్డారని చెప్పి, అలాగే కువైట్లో పెట్రోల్ తీసుకొనైతే ఆల్ అయూన్ ప్రాంతంలో పెళ్లి పందిరికి ఇరవై మూడేళ్ల ఒక కువైటీ మహిళ అయితే నిప్పంటించడం జరిగింది. అలాగే మరొక మహిళను పెళ్లి చేసుకోవద్దని తన యొక్క భర్తను హెచ్చరించినట్లు ఆమె తన యొక్క ఒప్పుకోలులో పేర్కొనడం జరిగింది. ఆమె అయితే ఒక కువైటీ పౌరుణ్ణి పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత అతనైతే ఇంకొక అమ్మాయితో పెళ్లికి సిద్ధమవడం జరిగింది. సిద్ధమైనప్పుడు నా యొక్క భర్తను నేను హెచ్చరించానని చెప్పి దయచేసి రెండవ పెళ్లి చేసుకోవద్దని చెప్పేసి నా భర్తను ఎన్నిసార్లు హెచ్చరించినా పట్టించుకోలేదు. దీంతో ఆమె కోపోద్రికురాలయ్యిందో లేకపోతే సైకోలో మారిందో మనకు తెలియదు. కానీ ఎవరైతే ఆడవాళ్ళు ఉంటూ ఉన్న కళ్యాణ మండపం ఏదైతే ఉందో ఆ యొక్క కళ్యాణ మండపం పందిరి ఏదైతే ఉందో ఆ యొక్క పందిరికి పెట్రోల్తో నిప్పంటించడం జరిగింది. అలాగే ఈ యొక్క ఘోరమైన సంఘటనలో మనం చూసుకుంటే యాభై ఆరు మంది పిల్లలు మరియు మహిళలు మరణించారు, డెబ్బై ఐదు మందికి పైగా గాయపడ్డారని చెప్పి, అలాగే సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది మంటలను ఆర్పివేసి గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించగా మరణించిన వారు యాభై ఆరు మందిగా అయితే నిర్ధారించడం జరిగింది. అలాగే ఆ యొక్క మహిళను అరెస్టు చేసి కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ కోర్టు విచారించిన తర్వాత రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఆమెకు ఉరిశిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే రెండు వేల పదిహేడులోనే ఆమెను ఉరి తీయడం జరిగింది. ఏది ఏమైనా సరే మహిళ సైకోలో మారి ఉన్మాదిగా మారి ఇలా చాలా మంది ప్రాణాలు తీయడానికి కారణమైంది. ఆమె భర్త తన మాట వినలేదని చెప్పేసి ఇతరుల ప్రాణాలనైతే తీయడం జరిగింది. కువైట్ చరిత్రలోనే ఇది మర్చిపోలేని విషాదమని చెప్పేసి స్థానిక మీడియాలో ఒక కథనం వచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.